Hello friends, welcome to Karti's Kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. బియ్యం పిండితో అప్పటికప్పుడు 10 నిమిషాల్లో చాలా ఈజీగా టేస్టీగా ఇలా చిప్స్ చేసి పెట్టారంటే నెల రోజుల వరకు కూడా అంతే క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి స్నాక్ బాక్స్లో పెట్టడానికి కానీ లేదా టీ టైంలో తినడానికి అయినా కూడా చాలా బాగుంటాయి. ఈ ప్రాసెస్లో చేయండి, క్రిస్పీగా గుల్లగా చాలా టేస్టీగా వస్తాయి. వీటిని రెండు రకాలుగా చేసుకోవచ్చు. సో మీకు నచ్చినట్టుగా ట్రై చేయండి. సో ఈ సింపుల్ అండ్ టేస్టీ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేయడానికి స్టవ్ ఆన్ చేసి కడాయిలో 1 కప్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కొంచెం వేడయ్యాక దీనిలో 1 టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర,
1 టీ స్పూన్ వాము,
1 టీ స్పూన్ చిన్నగా తరిగిన కరివేపాకు, 2 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి వాటర్ బాగా బాయిల్ చేసుకోవాలి.
నువ్వులు, జీలకర్ర, కరివేపాకు, వాము
ఇవన్నీ వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. అలానే నెయ్యి వేయడం వల్ల ఈ చిప్స్ మనకి గుల్లగా క్రిస్పీగా వస్తాయి. నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ కానీ బటర్ కానీ యాడ్ చేసుకోవచ్చు. వాటర్ బాగా మరిగాక సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి, సరిపోకపోతే వేసుకోండి. ఇప్పుడు వాటర్ తీసుకున్న కప్తోనే 1 కప్ వరకు పొడి బియ్యం పిండి వేసుకొని ఉండలేమి లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. బియ్యం పిండి వేయగానే ఇలా దగ్గరగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేరొక ప్లేట్లోకి పిండి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం చల్లగా అయ్యేంత వరకు మూత పెట్టి వదిలేయండి. చల్లగా అయ్యాక ఇలా చేత్తో పట్టుకునేంత వేడిగా ఉన్నప్పుడే పిండి బాగా మెత్తగా కలుపుకోవాలి. అవసరమైతే కొద్దిగా వేడి నీళ్ళు వేసి పిండిని పూరీ పిండిలా మీడియం సాఫ్ట్లా కలుపుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలిపితే ఈ చిప్స్ అన్నీ కూడా అంత బాగా వస్తాయి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా అయింది, ఎక్కడ క్రాక్స్ ఏమీ లేకుండా. ఇలా కలిపాక ఇప్పుడు దీన్ని 3 ఈక్వల్ పార్ట్స్లా డివైడ్ చేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి 3 అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒకటి తీసి మిగిలినవి ఆరిపోకుండా కవర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చపాతీ కర్రతో పిండిని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. బియ్యం పిండితో చేస్తున్నాం కాబట్టి ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. సైడ్స్ కూడా ఇలా అన్ఈవెన్గా ఉంటే ఏం కాదు. ఇలా చేశాక ఇప్పుడు 4 సైడ్లు కూడా ఎక్స్ట్రాగా ఉన్న పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా కట్ చేశాక ఇప్పుడు సైజ్ని బట్టి మీకు నచ్చిన సైజులో పీసెస్లో కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా స్ట్రైట్గా కట్ చేసి తర్వాత క్రాస్గా పెట్టి కట్ చేసేస్తే ట్రయాంగిల్ షేప్లో వచ్చేస్తాయి. ఇలా పీసెస్ అన్నీ కూడా ఈజీగా సెపరేట్ అయిపోతాయి. ఇలా కట్ చేయడం కుదరకపోతే స్క్వేర్ షేప్లో అయినా కూడా కట్ చేసుకోవచ్చు, లేదా ట్రయాంగిల్ షేప్లోనే ఈజీగా ఇలా మిగతా పిండి తీసుకొని పొడి పిండి చల్లుకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్స్ కట్ చేసి ఇలా 4 పీసెస్గా కట్ చేసుకోవాలి.
ఇలా ఒక్క పీస్ తీసుకొని కొంచెం క్రాస్గా కట్ చేస్తే ట్రయాంగిల్ షేప్ అనేది ఈజీగా వస్తుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. ఇలానే అన్నీ కట్ చేశాక ప్లేట్లోకి తీసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇలా ఈ ప్రాసెస్ చేసేటప్పుడే ఒక పక్క డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి.
ఆయిల్ బాగా వేడయ్యాక ఇవన్నీ కూడా కడాయికి పట్టినన్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేయగానే కదపకుండా మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం ఫ్రై అయ్యాక ఇలా కొంచెం గట్టిపడతాయి. ఇప్పుడు సైడ్స్కి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్లో ఫ్రై అయ్యాక స్ట్రైనర్లోకి తీసుకొని ప్లేట్లోకి తీసుకోండి. చూసారు కదా, చాలా ఈజీగా తక్కువ టైంలో టేస్టీగా బియ్యం పిండితో స్నాక్స్ ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒక 10-15 నిమిషాల్లోనే రెడీ అయిపోతాయి. చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగా వచ్చాయి.
మిగిలినవి కూడా ఇలానే ఫ్రై చేసి తీసుకోవాలి.
ఈ చిప్స్ చేసేటప్పుడు మరి లావుగా పామేస్తే కలర్ త్వరగా చేంజ్ అయిపోతుంది, కానీ లోపల పచ్చిగా ఉండిపోతుంది. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సి ఉంటుంది. సో మీడియం థిక్నెస్లో చేస్తే సరిపోతుంది. అలానే పిండి కలిపేటప్పుడు కూడా చపాతీ పిండి కన్నా కూడా కొంచెం గట్టిగా కలుపుకోవాలి, అప్పుడే ఆయిల్ అస్సలు పీల్చదు. అదే పిండి బాగా సాఫ్ట్గా కలిపేస్తే ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది. వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి స్టోర్ చేసుకుంటే ఒక నెల రోజులైనా కూడా ఇంతే క్రిస్పీగా ఫ్రెష్గా ఉంటాయి. నువ్వులు, జీలకర్ర అవన్నీ వేసాం కదా, ఆ ఫ్లేవర్తో చాలా బాగున్నాయి. అసలు ఆయిల్ కూడా పీల్చలేదు, గుల్లగా చాలా బాగా వచ్చాయి. మీకు ఇలా ప్లెయిన్గా తినడం ఇష్టం లేకపోతే కొంచెం కారం కారంగా తినాలి అంటే దీనిలో 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోండి, లేదా మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా ఈ చిప్స్కి బాగా పట్టేలా మిక్స్ చేసుకోవాలి. ఇవి కూడా కారం కారంగా మసాలాతో చాలా టేస్టీగా ఉంటాయి. సో మీకు ఎలా నచ్చితే అలా ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.